ఎంతటి దయగలవాడు వెంకటేశుడనుకుంటి అంతటి నా స్వామి, నువ్వు నా ఇంటికి రావేమి, ఒక్కసారి రావాలని స్వామి, ఎన్నాళ్ళుగా పిలుస్తుంటి స్వామి, ఒక్కసారి రావాలని స్వామి, ఎన్నాళ్ళుగా పిలుస్తుంటి స్వామి. వేడి వేడి అన్నములో వెన్న పూసని వేస్తా, ఆవకాయ వడ్డించి పక్క నుండి తినిపిస్తా, ఒక్కసారి రావాలని స్వామి, ఎన్నాళ్ళు పిలుస్తుంటి స్వామి, ఎన్నాళ్ళు పిలుస్తుంటి స్వామి, ఎన్నాళ్ళు పిలుస్తుంటి స్వామి. ఏడు.
జై శ్రీమన్నారాయణ. పట్టినపాలెం చాలా పట్టుతో చక్కని కీర్తన పాడారు. ఈ అమ్మాయిని నీ వాయిస్ కూడా చాలా బాగుందమ్మా. అక్కడ ఆరాధన చేస్తూ మా వాళ్ళందరూ వింటున్నారు కూడా పాట. అన్నమయ్య కీర్తన చాలా బాగా పాడారు. అందులో ఇంకా మా రాజారావు గారు చెప్పక్కర్లేదు. దానికి తోడు ఆర్కెస్ట్రా మరియా అందులో ఎక్సలెంట్, చాలా బాగుంది. ఇలాగ మీరు ఒక్కొక్కసారి గ్రామ గ్రామాల్లోనూ వెళ్తూ చేస్తూ ఒక్కొక్క ఒక్కొక్క గ్రామంలో ఒక్కొక్క శనివారం పూట ఫస్ట్ టైం ముందు మేము వస్తాం, మీరు మాకేం ఇవ్వక్కర్లేదు రండి అందరూ అని చెప్పి ఆ గ్రామంలో ఉన్న వాళ్ళందరినీ పిలిచి కొన్ని మంచి కీర్తనలు పాడుతూ ఉంటే ఇది కూడా ఒక పెద్ద యజ్ఞమే. యాగము అని అంటే ఇంత పెద్ద ప్రత్యేకంగా వేసి పెద్ద యాగశాల కట్టి ఇంతమంది వేద ఆగం పండితుల్ని పిలిచి ఇది చాలా కష్టంతో కూడినది. మీరు చక్కగా రెండు బైకుల్లో జమ్ జమ్ అనుకుంటూ ఒక ఆటోలో ఇవన్నీ పెట్టుకుని హాయిగా ఒక గ్రామానికి వెళ్ళి అక్కడ ఉండేటువంటి పెద్దల్ని కలిసి మేము ఏమీ ఆశించకుండా ఒకసారి వస్తాం, చక్కగా మేము అందరూ ఒక తీయని కీర్తనలు భగవంతుడి మీద పాడతాం, మీరందరూ కలిసి రండి, మాకేం ఇవ్వద్దు, మీరు రండి చాలు, ఆ పాటలో మాధుర్యాన్ని ఆస్వాదించండి, భగవంతుడి మీద భక్తిని మనం అందరం పెంచుకుందాం అని ఒక గ్రామానికి వెళ్తే నిజంగా మీ పాటలకి ఫ్లాట్. పెద్ద పెద్ద స్వామీజీల అవసరం అక్కర్లేదు, పెద్ద పెద్ద ఉపన్యాసాలు భక్తులోరో అని ఏదో భగవద్గీతలు భాగవతం కూడా అక్కర్లేదు, మీ పాటలు చాలు. సాటి మనిషిని మేల్కొల్పేది ఇప్పుడు ఇందాక పాడారే చక్కగా మన గజల్ శ్రీనివాస్ చాలా అందంగా పాడతాడు. ఒకసారి మన ఈ పాటల్ని మన జీయర్ స్వామి దగ్గరికి వచ్చి ముందు వారికి వినిపించి, రాసింది నరసింహరావు గారని ఒక ఆయన రచయిత, శ్రీ.